Hi friends, welcome to AutoBuzzTelugu channel. ఈరోజు మనము లాస్ట్ వీక్లో జరిగిన మేజర్ ఆటో న్యూస్ రౌండప్ అయితే చేసేద్దాము. జూలై ఇరవై ఏడు నుంచి ఆగస్టు మూడు వరకు వాళ్ళ వరకు అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కైనెటిక్ వాళ్ళది మనకు ఓల్డ్ కైనెటిక్ ఎనర్జీ స్కూటర్ ఉంది కదా, దాని దాంట్లో అయితే ఎలక్ట్రిక్ వర్షన్ని స్కూటర్ని అయితే తీసుకొచ్చారు. ఇది ఇది వచ్చేసి డిఎక్స్, డిఎక్స్ ప్లస్ అని రెండు వేరియంట్స్లో తీసుకొచ్చారు. డిఎక్స్ వచ్చేసి లక్ష పదకొండు వేలు, డిఎక్స్ ప్లస్ వచ్చేసి లక్ష పదిహేడు వేలు ఎక్స్ షోరూమ్ ప్రైస్. వారంటీ వచ్చేసి మూడేళ్ళు యాభై వేల కిలోమీటర్లు, ఎక్స్టెండ్ కూడా చేసుకోవచ్చు తొమ్మిదేళ్ళు లక్ష వరకు కూడా. సో బుకింగ్స్ అయితే కైనెటిక్ అఫీషియల్ వెబ్సైట్ నుంచి అయితే ఓపెన్ అయింది. ఇంకా full L E D head lights, twelve inch wheels, అలాగే eight point eight inch colour L C D Mimix original cluster, అలాగే seven nought four mm seat length, ground clearance one sixty five mm, wheel base వచ్చేసి వన్ త్రీ వన్ ఫోర్ ఎంఎం అనమాట. ట్వెల్వ్ టైర్ ట్వెల్వ్ ఇంచ్ టైర్లు ఇవి. Two twenty mm disc brake అయితే ఆఫర్ చేస్తున్నారు విత్ రీజనరేటివ్ బ్రేకింగ్. ఇంకా ఇది రేంజ్ వచ్చేసి two point six kilo watts L F P battery అయితే ఆఫర్ చేస్తున్నారు. డిఎక్స్ వచ్చేసి నూట రెండు కిలోమీటర్లు, డిఎక్స్ ప్లస్ అయితే నూట పదహారు కిలోమీటర్ల రేంజ్ అయితే వస్తుందని చెప్తున్నారు. ఇంకా టాప్ స్పీడ్ వచ్చేసి ఎనభై కిలోమీటర్స్ పర్ అవర్ అనమాట. ఇంకా మ్యాక్సిమం అయితే కనుక మీరు కనుక twenty five to thirty kilometres per hour వెళ్తే నూట యాభై కిలోమీటర్లు వస్తుందని చెప్తున్నారు. ఇంకా ఛార్జింగ్ వచ్చేసి జీరో టు ఫిఫ్టీ పర్సెంట్ రెండు గంటలు, ఫుల్ ఛార్జ్ అయితే నాలుగు గంటలు పడుతుందని చెప్తున్నారు. ఇంకా అండర్ సీట్ స్టోరేజ్ వచ్చేసి thirty seven litres, riding modes, range, power turbo అని మూడు ఇచ్చారు. ఇంకా కొన్ని ఫీచర్స్ అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. ఇందులో hill hold, cruise control, cruise lock, music playback via speaker ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ కైనెటిక్ ఈవీ గురించి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మారుతి సుజుకి ఫ్రాంక్స్ వాళ్ళు అయితే ఇప్పుడు అన్ని వర్షన్స్లో కూడా సిక్స్ ఇయర్ బ్యాగ్స్ స్టాండర్డ్ చేశారు. Sigma, Delta, Delta plus, Zeta, Alpha అన్నిట్లో కూడా ఉంది. ఇంకా స్టాండర్డ్ ఫీచర్స్ వచ్చేసి మీకు E S C electronic stability control, hill hold assist, ISOFIX child seat anchors, three point seat belt with reminders అయితే ఉంది. రివర్స్ పార్కింగ్ కెమెరా మటుకు జీటా నుంచి అవైలబుల్ అనమాట. ప్రైస్ అయితే ఒక నాలుగు వేల వరకు అయితే పెరిగింది ఫ్రెండ్స్. ఇంకా ఇంజన్స్ అవన్నీ అయితే సేమ్, ఇంకేం మార్చలేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకు టొయోటా వాళ్ళది టైజర్, Rumion, ఇన్నోవా Crysta ఉన్నాయి కదా, వాటిని అయితే ప్రైస్ అయితే పెరగడం జరిగింది ఇరవై ఆరు వేల వరకు. సో ఇదేంటి ఆల్రెడీ మన ఫార్చునర్ మీద అరవై ఎనిమిది వేల ప్రైస్ అయితే పెంచారు. ఇప్పుడు వీటి మీద అయితే Crysta మీద అయితే ఇరవై ఆరు వేలు, Rumion, టొయోటా Rumion అంటే ఎర్టిగా లాగా ఉంటుంది కదా అది, అది వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు. అలాగే Toyota Urban Cruise and Taisor అయితే ఫ్రాంక్స్ లాగా ఉంటుంది కదా, అది వచ్చేసి రెండు వేల ఐదు వందల వరకు అయితే పెంచడం జరిగింది. ఇంకా ఇంజన్ వైజ్, స్పెక్స్ వైజ్ అయితే పెద్ద తేడా ఏమీ లేదు, సేమ్. ఇంకా ఎథర్ ఎనర్జీ వాళ్ళది four fifty S three point seven kilo watts బ్యాటరీతో కొత్త వేరియంట్ని అయితే లాంచ్ చేశారు వాళ్ళ రిజ్డాలో. So sorry sorry four fifty ఎస్లో. So four fifty S ఏంటంటే లార్జర్ బ్యాటరీ తీసుకొచ్చారు, three point seven kilo watts battery అనమాట ఇది. ఇది వచ్చేసి మీకు రేంజ్ వచ్చేసి నూట అరవై ఒక కిలోమీటర్లు అని చెప్తున్నారు. అలాగే ప్రైస్ వచ్చేసి లక్ష నలభై ఆరు వేల కిలోమీటర్ లక్ష నలభై ఆరు వేలు ఎక్స్షోరూమ్ బెంగళూరు ఇది. Four fifty S two point nine kilowatts మీద ఇది పదహారు వేలు ఎక్కువ అనమాట. ఇంకా పర్ఫార్మెన్స్ అయితే same five point four kilowatts motor, twenty two N M torque, zero to forty kilometers three point nine seconds, top speed వచ్చేసి నైంటీ కిలోమీటర్స్ పర్ అవర్. ఇంకా ఫోర్ రైడ్ మోడ్స్ ఉంటాయి, smart eco, eco ride and sport అని. డిజైన్ వైజ్గా కానీ ఇవన్నీ అయితే ఏం చేంజెస్ లేవు. కానీ Features వచ్చేసి turn by turn navigation, hill hold, fall safe, AtherStack O T A support అయితే ఆఫర్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా ఎయిట్ ఇయర్స్ ఎనభై వేల కిలోమీటర్ల వారంటీ అయితే ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హోండా షైన్ వాళ్ళు హండ్రెడ్ డిఎక్స్ అని అయితే లాంచ్ చేశారు కదా, ప్రైస్ అయితే అనౌన్స్ చేశారు డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది రూపాయలు ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఇది. ఇది వచ్చేసి హండ్రెడ్ సీసీ కమ్యూటర్ బైక్ ఇది. Direct rival to Hero D H F Deluxe అలాగే స్ప్లెండర్తో ఇది. డెలివరీస్ వచ్చేసి ఆగస్టు పదిహేను తర్వాత అని చెప్తున్నారు అనమాట. మెకానికల్గా అయితే same friends, ninety eight point nine nine eight C C single cylinder, four speed gear box off అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వోల్వో వాళ్ళది ఎక్సీ సిక్స్టీ ఉంది కదా, దాంట్లో అయితే ఫేస్ లిఫ్ట్ లాంచ్ చేశారనమాట. ప్రైస్ వచ్చేసి డెబ్బై ఒక్క లక్షల తొంభై వేలు ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఇది. ప్రీవియస్ వర్షన్తో పోల్చుకుంటే కనుక లక్ష పదిహేను వేలు ప్రైస్ అయితే ఎక్కువ. రైవల్స్ వచ్చేసి direct rivals Mercedes G L C, B M W X three, Audi Q five, Lexus ఎన్ఎక్స్తో అయితే పోటీ పడుతుంది ఇది. మైనర్గా కొన్ని అప్డేట్స్ అయితే చేశారు. న్యూ ఫ్రంట్ గ్రిల్ మార్చారు, redesign nineteen inch alloy wheels, global bumper, అలాగే స్మోక్ టైల్ లైట్ చేంజెస్. కానీ అదైతే ఇండియాలో ఇంక్లూడ్ చేయలేదట. సో కలర్ అయితే ఒకటి యాడ్ చేశారు, ఫారెస్ట్ లేక్ అని. గ్రే కలర్ని అయితే డిస్కౌంట్ చే డిస్కౌంట్ డిస్కంటిన్యూ చేశారు. సో ఇప్పుడు టోటల్గా అయితే సిక్స్ కలర్స్ ఉన్నాయి. ఇంక ఇంటీరియర్ అయితే కనుక eleven point two inch touch screen న్యూగా ఉంది, పవర్డ్ బై స్నాప్డ్రాగన్ చిప్ ఇది. అలాగే గూగుల్ ఇంటిగ్రేషన్ ఆఫర్ చేస్తున్నారు. Premium audio, fourteen ten watts Bowers and Wilkins system with fifteen speakers, అలాగే massaging front seats, nappa leather upholstery, twelve point three inch digital driver display, wood inlays on dashboard అయితే ఆఫర్ చేస్తున్నారు. లెవెల్ టూ అడాస్ అయితే ఉంది. ఇంకా eight air bags, three sixty degree camera, అలాగే ఏబిఎస్ విత్ ఈబిడి. ఇంకా ఇంజన్ అయితే ఏమీ మారలేదు. Two litre turbo petrol engine ఇది. Two fifty H P power, torque వచ్చేసి three sixty N M torque, eight speed torque converter, all wheel drive system అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి యమహా వాళ్ళది ఎంటీ ఫిఫ్టీన్లో అయితే డీలక్స్ వేరియంట్ అని ఒకటి లాంచ్ చేశారు, కొత్త వేరియంట్ ఇది. ఇది వచ్చేసి ఎస్టీడీ ట్రిమ్ ఉంది కదా, దానికంటే అబోవ్ వర్షన్ అనమాట ఇది. ఎస్టీడీ వచ్చేసి మీకు లక్ష అరవై తొమ్మిది వేల ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఉంటే, ఈ డిఎల్ఎక్స్ వర్షన్ వచ్చేసి లక్ష ఎనభై వేలు ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఇది. ఇది డైరెక్ట్గా Pulsar N S two hundred, T V S Apache R T R two hundred four వాళ్ళతో అయితే పోటీ పడుతుంది. ఇందులో మేజర్గా అప్డేట్ చేసింది ఏంటంటే టీఎఫ్టీ డాష్ అయితే ఆఫర్ చేస్తున్నారు ఇప్పుడు కంప్లీట్గా. మీరు అలాగే యమహా బైక్ అన్న ట్యాప్తో మీరు maintenance alerts, parking location, fuel consumption tracking, malfunction notifications అవన్నీ కూడా చూసుకోవచ్చు.
రెండు కలర్స్ అయితే కొత్తగా ఆఫర్ చేస్తున్నారు. Silver with blue alloys, violet, existing metallic black అయితే ఉందన్నమాట. ఇంక ఇంజన్ పర్ఫార్మెన్స్ అయితే సేమ్ ఫ్రెండ్స్, ఇది same one fifty five C C liquid cooled engine, single cylinder, eighteen point four H P power, fourteen point point one N M torque, six speed gear box with slipper clutch అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హోండా వాళ్ళది సిబి వన్ ట్వంటీ ఫైవ్లో Hornet ఒకటి కొత్తగా లాంచ్ చేశారు కదా, ధర అయితే అనౌన్స్ చేశారు ఫ్రెండ్స్. ఇది లక్ష పన్నెండు వేల ఎక్స్ షోరూమ్ ప్రైస్ అయితే. డెలివరీస్ వచ్చేసి మిడ్ ఆగస్ట్ అట. సో ఇది డైరెక్ట్గా కంపీట్ కంపీట్ అయ్యేది T V S Raider one twenty five, Bajaj Pulsar N one twenty five, Hero Xtreme one twenty five R. నేను దీని మీద ఆల్రెడీ సపరేట్ వీడియో చేశాను ఫ్రెండ్స్, మొన్ననే పోస్ట్ చేశాను, తప్పకుండా చూడండి ఈ నాలుగు బైక్స్ గురించి. ఇంకా ఇంజన్ వచ్చేసి ఇంజన్ వచ్చేసి అయితే same S P one twenty five Shine one twenty five ఉంది కదా, సేమ్ అదే engine, eleven point one H P, eleven point two N M torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది, ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్. కాకపోతే ఇందులో మెయిన్గా ఏంటంటే చూడంగానే బాగా అనిపించేది గోల్డెన్ యూఎస్డి ఫ్రంట్ ఫోర్క్స్ అనమాట. సెగ్మెంట్ ఫస్ట్ ఫీచర్ ఇది, మిగతా ఏ వన్ ట్వంటీ ఫైవ్ సీసీ బైక్స్లో అయితే ఇది లేదు. అలాగే two forty M M front disc, అలాగే సింగిల్ ఛానల్ ఏబిఎస్ ఉంది. Eighty by hundred seventeen inch front tyre, one ten by eighty seventeen inch rear tyre, seventeen inch alloy wheels అనమాట. ఇంకా వెయిట్ వచ్చేసి వన్ ట్వంటీ ఫోర్ కిలోస్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంకా Features వచ్చేసి four point two inch T F T dash board, Bluetooth కూడా ఆఫర్ చేస్తున్నారు. Turn by turn navigation, call, message alerts, music info ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. ఫుల్ ఎల్ఈడి లైటింగ్, అలాగే మీకు కలర్స్ వచ్చేసి red, yellow, blue, black with colour matched alloys అయితే ఆఫర్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా హీరో వాళ్ళది జూమ్ వన్ సిక్స్టీ ఉంది కదా, అదైతే కొద్దిగా ప్రైస్ మార్చి మళ్ళీ అనౌన్స్ చేశారు. లక్ష నలభై తొమ్మిది వేల షోరూమ్ ప్రైస్ ఇది. ఇది వచ్చేసి ఆగస్టు చివరి వారం నుంచి డెలివరీస్ అయితే స్టార్ట్ అవుతాయి. ఇంకా ఇంజన్ వచ్చేసి one fifty six C C liquid cooled S O H C engine ఇది. Fourteen point six B H P power, అలాగే fourteen N M torque, C V T transmission. Competes వచ్చేసి మీకు ఇది యమహా వాళ్ళది ఏరాక్స్ ఉంది కదా, అది వన్ ఫిఫ్టీ ఫైవ్ సీసీ, దాంతో అయితే డైరెక్ట్ కంపీట్ అవుతుంది. Features వచ్చేసి smart key ignition, remote seat opener, అలాగే L E D lighting, turn by turn navigation, front and rear discs with A B S, fourteen inch alloy wheels అయితే ఆఫర్ చేస్తున్నారు ఫ్రెండ్స్. వెయిట్ వచ్చేసి నూట నలభై రెండు కిలోలు, fuel tank seven litres, ground clearance నూట యాభై ఐదు ఎంఎం, అలాగే సీట్ హైట్ వచ్చేసి ఏడు వందల ఎనభై ఏడు ఎంఎం అనమాట. ఇంకా చివరిగా వచ్చేసి mg Windsor ఈవీ అయితే మళ్ళీ ప్రైసెస్ అయితే పెంచారు. సో ఎందుకంటే హ్యూజ్ డిమాండ్, మంచి క్యాష్ చేసుకోవాలి కదా మరి డిమాండ్ ఎప్పుడు కూడా. సో ఎసెన్స్ ప్రో వచ్చేసి అదివరకు పదిహేడు లక్షల నలభై తొమ్మిది వేలు ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఇది, ఇంట్రడక్టరీ ఎనిమిది వేల బుకింగ్స్కి. తర్వాత వచ్చేసి ఇరవై ఒక్క వేల ప్రైస్ అయితే పెంచారు. ఇప్పుడు ఇంకో ఇరవై ఒక్క వేల ప్రైస్ పెంచి ఇప్పుడు పద్దెనిమిది లక్షల ముప్పై ఒక్క వేల ఎక్స్ షోరూమ్ ప్రైస్ అయితే అయ్యింది ఫ్రెండ్స్. సో బ్యాటరీ వైజ్ కానీ పవర్ కానీ ఏమీ ప్రైస్ చేంజ్ అయితే అవ్వలేదు, జస్ట్ ప్రైస్ అయితే పెరిగిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వారంలో జరిగిన ఆటో న్యూస్ హెడ్లైట్స్. మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాం ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అవ్వండి. జై హింద్.